Yeah okay.
రాజు గారు.
యా రమేష్ గారు, గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా అది నేను మిమ్మల్ని అడగను, మీరే చెప్పండి.
రాజు గారు, Prime9 ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. అన్న ఒక ముగ్గురు ఉన్నారు అక్కడ, అన్నలందరికీ కూడా అసలు అడ్వైజర్ కి కన్సల్టెంట్ కి డిఫరెన్స్ ఏంటో ఒకసారి చెప్తారా అజయ్ అన్న ప్లస్ మన Janasena ప్రతినిధి అన్నగారు, మీ పేరు?
బాబు పాలూరు.
చెప్తారు.
బాబు అడ్వైజర్ కన్సల్టెంట్ కి డిఫరెన్స్ ఏంటో చెప్తారండి మీరు?
పాలూరు గారు
రెండు ఒకటేనా?
ఓకే.
అడ్వైజర్ కి కన్సల్టెంట్ కి డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
కొత్త పదాలు
రెండు ఒకటేనా?
కావాలి మాకు, డబ్బులు వృధా చేశారా లేదా కావాలి మాకు.
నేను అడిగిన దానికి అన్న straight question straight answer. Advisor
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు,
డిఫరెన్స్ ఏమైనా ఉందా? అజయ్ అన్న అనే చెప్పొచ్చు, మీరైనా చెప్పొచ్చు అన్న.
సార్ రాజు గారు, మీరు చాలా క్లియర్గా అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే అడ్వైజర్ కి కన్సల్టెంట్ కి తేడా ఉంది. ఓకే, తేడా ఉంటే అంటే ఆ చిన్న మైన్యూట్ ఛాలెంజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బాబు పాలూరు గారు, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కన్సల్టెంట్ అని ఎక్కడిచ్చారు సార్? మీరు కూడా అలాగే ఉన్నారు. కన్సల్టెంట్ అనే పదం నిన్న ఇచ్చిన జీవోలో లేదు. అలాగే YCP కి సంబంధించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు మీద 5 జీవోలు ఇచ్చారు, ఆయన అడ్వైజర్ గా
చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు,
ఈ 5 జీవోల్లో కూడా అడ్వైజర్ అనే ఉంది. ఎక్కడ?
నేను అడిగిన దానికి ఒక్క నిమిషం సమాధానం చెప్పనివ్వండి మీరు. చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు ఇలా back end politics, Chandrababu Naidu గారి యొక్క ఇటువంటి రాజకీయాలు అందరికీ తెలుసు కాబట్టి నేను అందుకే వాళ్ళిద్దరిని కూడా క్లియర్ గా అడుగుతున్నా. అడ్వైజర్ కి కన్సల్టెంట్ కి డిఫరెన్స్ ఏమన్నా ఉందా, లేదా వాళ్ళిద్దరూ ఒకటేనా? వాళ్ళిద్దరూ వేరు వేరు అయితే ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రాష్ట్ర ఆదాయం పెంచేందుకు 11 మంది కన్సల్టెంట్లు నియమించారు. అలాగే అమరావతి అభివృద్ధి కోసం 2 లక్షల నుంచి 5 లక్షల జీతాలతోటి 63 మంది కన్సల్టెంట్లు నియమించారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కన్సల్టెంట్స్ అంటే ఎవరు సార్? వాళ్ళు అడ్వైజర్స్ కదా. జస్ట్ పేరు మార్చి చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా వాళ్ళందరినీ కూడా నియమించడం జరిగింది. ఇక అడ్వైజర్స్ విషయంలోకి మనం వద్దాం. అన్న అడుగుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతమందిని నియమించారో చెప్పి మాట్లాడమని చెప్పి చెప్తున్నారు. చెప్తున్నా, మీకు తెలుసో తెలీదో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2014-19 మధ్య మీరు ఎలా అయితే సపోర్ట్ ఇచ్చి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి ఆ తర్వాత వాళ్ళతో విభేదించి పవన్ కళ్యాణ్ గారు బయటికి వచ్చేసిన ప్రభుత్వంలో ఆ రోజు నియమించిన కంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తక్కువ మందిని నియమించింది. నెంబర్ కూడా చెప్తున్నాను వినండి. 43 మంది అడ్వైజర్స్, 52 మంది కన్సల్టెంట్లు, 28 మంది కన్సల్టెంట్లు కార్పొరేషన్లకి, అంటే టోటల్ గా 123 మందిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నియమించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 42 మంది అడ్వైజర్లు, 99 మంది కన్సల్టెంట్లు, అంటే 141 మంది కన్సల్టెంట్లను ప్లస్ అడ్వైజర్స్ ను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19 మధ్య నియమించడం జరిగింది. మీకున్న మీడియా బలంతో మీకున్న ఈ ప్రచార ఆర్భాటాలతోటి దుష్ప్రచారం చేయడంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధహస్తులు కాబట్టి ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతో మందిని నియమించేశారు, వాళ్ళందరూ అర్హత లేదు, వాళ్ళందరూ ఎందుకు పనికిరాని వాళ్ళు, ఈ రకంగా దుష్ప్రచారం చేసి మీరు లబ్ధి పొందారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా ఎక్కువ మందిని ఎక్కడా నియమించలేదు. మీరు రికార్డ్స్, ఎందుకంటే ఈ రోజు మీరు అధికారంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. నేను చెప్పిన ఏమన్నా తప్పుంటే మీరు నెక్స్ట్ డిబేట్ లో మనం ఎక్కడో చోట కలుస్తాం, లేకపోతే మీ నెంబర్ ఇస్తే నా నెంబర్ ఇస్తాను, మీరు చెప్పింది తప్పు అని చెప్పి మీరు నిరూపించవచ్చు. ఇది నా స్ట్రైట్ సవాల్.
ఓకే.
మళ్ళీ అందరూ తిరగలేదు. 163 మందిని మేము నియమిస్తే 141 మందిని 2014-19 మధ్య కూటమి ప్రభుత్వం నియమించింది.
ఓకే.
ఇక అలాగే సజ్జల అన్న అజయ్ అమృత్ అని మాట్లాడుతూ ప్రజావేదిక కూల్చేశారు, అటువంటి సలహాలు ఇచ్చారు ప్రభుత్వానికి అని చెప్పారు. నాగార్జున అన్న దాన్ని ఖండించడం జరిగింది. అసలు ఒక అక్రమ కట్టడానికి మన రాజు గారు కూడా రుషికొండ భవనాలను దీంతో తీసుకొచ్చి కంపారిజన్ చేస్తున్నారు. రుషికొండ భవనాలు అనేవి ప్రతి ఒక్కటి కూడా పర్మిషన్ తీసుకుని కట్టారు. అది కూడా సిఆర్జెడ్ ఇక్కడ మన కృష్ణా నది గర్భంలో కట్టిన ప్రజావేదికకి రుషికొండ మీద కట్టిన భవనాలకి రాజుగారు తీసుకొచ్చి పొలుగు చేస్తున్నారు. మరి అది ఎంతవరకు సమంజసం? నిజంగా రుషికొండ భవనాలు ఏ పర్మిషన్స్ లేకుండా అక్రమ కట్టడాలు అయితే కూల్చేయచ్చు. మీరు కూడా ఈ రోజున అవి అక్రమ కట్టడాలు కాబట్టి మీరు కూల్చవచ్చు.
అంటే కూల్చుకుంటా పోవడం కాదు కదా.
చంద్రబాబు నాయుడు గారు ఉంటున్న ఇల్లు కూడా ఈ రోజు అక్రమ కట్టడం
ఇప్పుడు అక్రమ నిర్మాణాలు చాలా కట్టాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి కోసము పక్కన ఒక 80 సెంట్లు భూమి కొన్నాం మన ప్రభుత్వంతో కంచేయడానికి. మరి ఆ భూమిని కూడా రిటర్న్ ఇవ్వాలి కదా. చాలా ఉన్నాయి సార్ ఇవన్నీ వెతికితే.
తప్పేముంది సార్?
అక్కడ ఒక నిర్మాణం జరిగిపోయింది.
మీరు సార్ రాజుగారు,
వినండి సార్, నిర్మాణం జరిగిపోయింది. చంద్రబాబు దగ్గర నుంచి మీరు రికవరీ చేయండి సార్, అంతేగాని దాన్ని కూల్చేయాల్సినటువంటి అవసరం ఏంటి?
సార్ రాజుగారు
కూల్చడం తప్పు అనేది మాత్రం ఇక్కడ అడుగుతున్నాం. మీకు అప్పుడు చేతనై ఉంటే చంద్రబాబు ఇల్లు కూడా అక్రమ కట్టడం అని చెప్పారు, మరి కూల్చలేకపోయారు ఎందుకు?
ఇప్పుడు
మరి ప్రజా
ఎందుకు కూల్చలేకపోయారంటే రోజున వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
దాన్ని మాత్రం ఎందుకు కూల్చారు?
ఒకసారి లింగమనేని రమేష్ గారు నాదే అన్నారు, ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారు నాదే అన్నారు.
ఎందుకు?
వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద కోర్టుకు వెళ్ళారు కాబట్టి కోర్టులో ఉంది కాబట్టి అది కోల్చకుండా ఆగింది తప్ప లేదా అది కూడా కోల్చడం జరిగేదండి ఆ రోజున.
ఏది ఇప్పుడు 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 కాదండి, మీరు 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 అధికారంలో ఉన్నప్పుడు కోర్టులో నుంచి ఇంకా రాలేదనమాట. ఒక్క నిమిషం ఉండండి. ఇందాక మీరు చెప్పారు కన్సల్టెంట్స్ గురించి, చంద్రబాబు నాయుడు ఏమో కన్సల్టెంట్స్ గురించి కన్సల్టెంట్స్ తీసుకున్నారు, తర్వాత వచ్చేసి మా ప్రభుత్వంలో ఇంతమంది ఉన్నారని చెప్పారు. సో మీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి కన్సల్టెంట్స్ గురించి నేను చెప్తానండి. అగ్రికల్చరల్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంతమందిని తీసుకున్నారు. NCML consultant అంటారనమాట. వాళ్ళని మీరు తీసుకున్నారు. 47,50,680 రూపాయలు వాళ్ళకి చెల్లించారనమాట. అంటే ఒకసారి చెల్లించినటువంటి పరిస్థితి. తర్వాత రైతు బజార్లకు సంబంధించి కొంతమంది కన్సల్టెన్సీని తీసుకున్నారు వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో. తర్వాత ఏపీ మార్కెట్కి సంబంధించి KPMG consultants అని చెప్పేసి మీ పార్టీ హయాంలో తీసుకున్నటువంటి కన్సల్టెంట్స్ ఉన్నారు. వీరితో పాటు దాదాపు 35,40,000 పెట్టి 4 మంది కన్సల్టెంట్స్ అనమాట. వీళ్ళు ఎందుకు వచ్చారంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కన్సల్టెంట్స్. సో ఇవన్నీ నేను చెప్తున్నా కాదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీ వెబ్సైట్లో ఉన్నాయి జీవోలు ఇచ్చినటువంటి మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు ఇవి.
రాజు గారు, నేను అదే చెప్తున్నా, క్లియర్గా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి.
సో నేను దాని గురించి మాట్లాడట్లేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు కారుమంచి రమేష్ గారు, సో మీరు ఆ విషయం అన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఓకే, what ever, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. సజ్జా అజయ్ కుమార్ గారు, సో
ఇంతకీ ఏ సలహాలు తీసుకున్నారో
ఒక్క నిమిషం,
ఇప్పుడు మన
చెప్పలేదు సార్.
ఒక్క నిమిషం రాజు గారు.
సరే, సలహాలు చెప్పారు కదా, సలహాల గురించి మాట్లాడలేదు కదా.
ఈ రాష్ట్ర ఆదాయం అప్పు తెచ్చుకోవడానికి కూడా కన్సల్టెంట్ నియమించుకున్నది ప్రభుత్వం. కావాలంటే నేను ఆ జీవోని కూడా పంపిస్తాను మీకు.
Okay.
Advisor come merchant banker అని చెప్పి ఒక జీవో ఇచ్చి కన్సల్టెంట్ నియమించుకుంది ప్రభుత్వం. ఈ రకంగా అప్పు తెచ్చుకోవడానికి కూడా ఒక అడ్వైజర్ ని, మర్చెంట్ బ్యాంకర్ ని నియమించుకున్న ప్రభుత్వం రేపొద్దున వైఎస్ఆర్ Congress పార్టీ గత ప్రభుత్వంలో ఏదో జరిగిపోయింది, సలహాదారుల మీద ఏదో జరిగిపోయింది అని చెప్పి ఇలా దుష్ప్రచారం చేయడం తప్పితే ఏ విధమైన ఇది లేదండి. ఖచ్చితంగా నేను చెప్పిన ఫిగర్స్ తప్పైతే ఆ అన్నల ఎవరైనా సరే దానికి సమాధానం చెప్పొచ్చు.
ఓకే, యా, ఇప్పుడు సజ్జా అజయ్ కుమార్ గారు, మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతా.